అండి ఈరోజు బాగా వర్షం పడుతుందండి. ఈ వర్షానికి వేడి వేడిగా రసం పెట్టాను. టమాటో రసం చేశాను, చాలా బాగుంటుంది. రసం కోసం ముందుగా ధనియాలు, జీలకర్ర, అదేవిధంగా ఎండుమిర్చి, కొంచెం మెంతులు వేసి పచ్చిపప్పు వేసి బాగా వేగనిచ్చి పొడి కొట్టుకున్నానండి. తరువాత అందులోనే వెల్లుల్లిపాయ వేసి దంచుకున్నాను. టమాటాలు ఒక నాలుగు మిక్సీ పట్టుకొని అందులో అల్లం ముక్కేసాను. రసము ఉప్పు, పసుపు, కారం వేసేసి కొంచెం మరగనిచ్చి తీసుకుంటే చాలా బాగుంటుంది టమాటో రసం. అలాగే dondakayafry అండి. ఈ dondakayafry వచ్చేసి దొండకాయలు రౌండ్గా కట్ చేసుకొని నూనెలో బాగా వేగనీయాలి. తరువాత అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీరతో తీసుకుంటే చాలా బాగుంటుంది. కాంబినేషన్ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇప్పుడు మా హస్బెండ్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. ఎలా ఉందో చెప్పాలి మీరు.
అలాగే ఫ్రెండ్స్, ఈరోజు నా మిస్సెస్ dondakayafry అలాగే టమాటా రసం చేసింది ఫ్రెండ్స్.
రసం
రండి ఫ్రెండ్స్, మనం కలిసి భోంచేద్దాము. ముందుగా
మార్నింగ్ నుంచి వర్షం పడుతుందండి బాగా.
ఈ టమాటా రసంలోకి ఈ dondakayafry కలిపి మొదటి ముద్ద టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆహా, బా
ఎలా ఉందండి?
చాలా బాగుంది. మరి కాంబినేషను dondakayafry ఈ రసంలోకి అదిరిపోయింది, చాలా బాగుంది, చాలా టేస్ట్ బాగుంది.
బాగుందా? Thank you అండి. రసం ఫ్రెండ్స్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చూసారా ఫ్రెండ్స్, వర్షం పడుతూనే ఉంది మార్నింగ్ నుంచి కూడా మాకు.